నమస్కారం. నాతో పాటు నిరుద్యోగ జేఏసీ నాయకుడు జనార్దన్ మరియు నాతో పాటు నిరంతరం ఉన్న ఆయత గిరిబాబన్నతో కలిసి నిర్వహిస్తున్న ఈ ప్రెస్ మీట్ తెలంగాణ ఆర్థికం పైన, తెలంగాణ కార్పొరేట్ కంపెనీలు తెలంగాణ ముఖ్యమంత్రితో కుమ్మక్కై ఏ విధంగా తెలంగాణ ఖజానాను దోపిడీ చేస్తున్నారో, అనతి కాలంలోనే అనతి కాలంలోనే ఏ విధంగా దోపిడీ చేస్తున్నారో తెలంగాణ ప్రజలకు మరియు పోలీస్ అధికారులకు వీటిపైన చర్యలు తీసుకునే విధంగా వాళ్ళ దృష్టికి పోవడానికి నేను ఈ ప్రెస్ మీట్ చేయడం జరిగింది. నిన్నటి దినాన Telangana director general anti corruption bureau A C B గారికి పూర్తి పూర్తి ఆధారాలతో కూడినటువంటి పూర్తి ఆధారాలు, ఇలా ఎవ్వరు కూడా తప్పించుకునేకి లేదు. ఈ ఆధారాల గిన నిష్పక్షపాతంగా యాంటీ కరప్షన్ బ్యూరో తెలంగాణ పోలీసులు నిష్పక్షపాతంగా చర్యలు చేపడితే ఇందులో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మేఘా కృష్ణారెడ్డి అంటే పివి కృష్ణారెడ్డి మరియు ఈ దీనికి ఈ స్కామ్కు మొత్తం కోఆర్డినేషన్ చేసినటువంటి ప్రభుత్వ ముఖ్య సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి, ఈ నలుగురు కూడా జైలుకు పక్కా పోతారు. దయచేసి ప్రెస్ నోట్లో నేను వేం నరేందర్ రెడ్డి పేరు రాసు మర్చిపోయినా, వేం నరేందర్ రెడ్డి పిటిషన్లో వేం నరేందర్ రెడ్డి పేరు ఉన్నది. ఇందులో ఇలా ముఖ్య ముఖ్యమైన స్కామ్ ఇందులో ఏంటంటే మ్యానిపులేషన్, క్రిమినల్ కుట్ర, ప్రజా నమ్మకాన్ని తూట్లు పొడవడం, ముఖ్య భూమిక నిర్వహించినటువంటి రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, P V Krishna Reddy mail, Raghava constructions, ఇంకా అదర్స్ అంటే వేం నరేందర్ రెడ్డి, కొంతమంది అధికారులు కూడా వీళ్ళందరూ వస్తారు. ఇక దీని కథకొస్తే కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే పీసీసీ ప్రెసిడెంట్ అయిందో అప్పటికెలే ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో కొంతమంది నాయకులను పార్టీకి వెళ్ళి వెళ్ళగొట్టేటట్టు వెళ్ళిపోయేటట్టు చేస్తే వెళ్ళి వెళ్ళిపోయిన వాళ్ళు మిగిలిన వాళ్ళకంటే ఈయన చాలా ప్రాచుర్యం పొందాలని జాతీయ కాంగ్రెస్ పార్టీ నమ్మకానికి విశ్వాసానికి పేరుగన్నటువంటి పార్టీ, మా తాత ముత్తాతలు కాస్త కష్టపడి స్వతంత్రం తెచ్చినామని చెప్పుకునే పార్టీ, ఐడియాలజీ పార్టీ. అవన్నీ చూసి నేను కూడా ముప్పై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో సహవాసం చేసినటువంటి పార్టీ. ఈ మేము రేపు వాళ్లకు అత్యధికమైన ముడుపులు ఎలక్ట్రాల్ బాండ్స్ రూపకంగా కాంగ్రెస్ పార్టీకి దాదాపు నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు మేల్ అంటే Megha Engineering and Infrastructure Corporation company ద్వారా మెయిల్ ద్వారా మరి వారికి ఇవ్వడం జరిగింది. ఇగో ఆధారం, ఇది ఆధారం, ఇది మీ వెబ్సైట్లలో చూసినా దొరుకుతుంది. కాబట్టి ఈ ఈ డబ్బు తీసుకున్న తర్వాత రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఇక్కడ ఉన్న వర్కులు కానీ పనులు కానీ మొత్తం నీకు లాభదాయకంగా చేస్తామని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇది అంతేకాకుండా మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆనాడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి నేను అంటే ఎప్పుడైతే సర్వే రిపోర్ట్లు ఫేవర్గా వచ్చినాయో నేను కాంగ్రెస్ పార్టీకి రావాలంటే నాకు ఖమ్మం జిల్లా ఎమ్మెల్యేలు మొత్తం నాకు అప్పచెప్పాలి, వాళ్ళని గెలిపించే బాధ్యత నాదని ఆయనతోని ఫండింగ్ చేయించినందుకు నాకు లాభదాయకంగా రేపు వరకు లేకపోతే నాకు లాభం చేయాలని వీళ్ళిద్దరు వ్యాపారవేత్తలు, ఒకరు మంత్రి రూపంగా ఇంకోటి కార్పొరేటర్ ముసుగులో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు రేవంత్ రెడ్డి ఇది ఇది ఒప్పందం. అయితే అయితే Mega Mega Engineering Infrastructure Corporation April పదిహేడున ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై మూడున ఎనిమిది కోట్ల రూపాయలు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి ఇచ్చింది. Western U P Power Transmission Company Limited October పది రెండు వేల ఇరవై మూడున యాభై కోట్ల రూపాయలు ఇచ్చింది, అంటే కోటి రూపాయల డినామినేషన్ వేసి ఇచ్చింది. నవంబర్ రెండు వేల ఇరవై మూడు అంటే ఇరవై ఇరవై ఒకటి తారీఖున అరవై కోట్ల రూపాయలు కోటి డామినే పెట్టించింది. మొత్తం కలిసి వెస్టర్న్ యూపీ కంపెనీ నూట పది కోట్ల రూపాయలు ఎలక్ట్రాల్స్ బాండ్ రూపకంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఎస్ఈపి ఎస్ఈపిసి పవర్ లిమిటెడ్, ఇది కూడా ఇవన్నీ కంపెనీలన్నీ కూడా మేఘా కృష్ణకు సంబంధించినటువంటి నవంబర్ ఇరవై ఐదు రెండు వేల తారీఖుతో సహా చెప్తున్నా, నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇక్కడ ఒక ఎస్పీ ఒకటే మొత్తం ముప్పై కోట్లు, అంటే టోటల్గా పివి కృష్ణారెడ్డి మేఘా కంపెనీకి వెళ్ళి ముట్టినాయి నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ముట్టినాయి. ఇవి ఎప్పుడు ముట్టినాయి? ఎలక్షన్ ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ వచ్చిందో అక్టోబర్ నవంబర్ రెండు వేల ఇరవై మూడు, అంటే రాహుల్ గాంధీ గారు మేడిగడ్డకు పోయిన టైంలో రాహుల్ గాంధీ గారు కాళేశ్వరం ఏటీఎం పట్టుకొని ఇక్కడ హైదరాబాద్లో తిరిగినప్పుడు, అంటే అఫ్కోర్స్ ఇప్పుడు ఆ ఏటీఎం అప్పుడు మేఘా కృష్ణారెడ్డి ఇప్పుడు తీసుకుపోయి ఏఐసీసీలో పెట్టుకున్నాడు, ఆ ఏటీఎం ఇప్పుడు ఇక్కడ లేదు. రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ఏఐసీసీ ఆఫీసులో పెట్టుకున్నాడు ఆ ఏటీఎం.
మేఘా కృష్ణారెడ్డి. ఆ టైంలో అంటే ఎలక్షన్ కోడ్ ఉన్న టైంలో నూట నలభై కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి ఎలక్ట్రల్ రూపకంగా. కాబట్టి ఆ రోజు ఆ రోజు మరి పూర్తిగా ఎన్నికల ఉల్లంఘన కూడా జరగడం జరిగింది.